హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజైతే ఎండకు ఇట్లా అయిపోయింది చూడండి. కోతులు మళ్ళీ వచ్చినాయి. నేను అనుకున్నట్టుగానే ముగ్గేసేడు అయిపోయింది, వచ్చేసినాయి. చూసిండ్రా బ్రేక్ఫాస్ట్ అడ్డా. అబ్బా, ఇక విందే వాళ్ళు లేరు కదా, ఆరాంగా ఆడుకుంటే.
అవి వాసన చూసి తింటున్నాయి.
అవును మరి. ఇక ఈరోజు సండే, తొందరగా పూజ చేసుకొని మరి అగ్నిహోత్రం చేద్దాం. ఇక ఇప్పుడైతే అగ్నిహోత్రం చేస్తున్నా. అయితే ఒక 4 వారాలు దాకా దాదాపుగా అగ్నిహోత్రం చేసుడు వీలు కాలే. పోయిన వారం చేసినా కానీ సంవత్సరానికి వెళ్ళిన వాటి షూట్ చేసుడు వీలు కాలే. అయితే ఇక ఫస్టే అన్నీ అగ్నిహోత్రానికి అవసరమైన సామాన్లన్నీ తెచ్చిపెట్టుకొని మొబైల్ కూడా మన దగ్గర ఉంటే షూట్ చేస్తుంది. ఇక ఒకసారి అగ్నిహోత్రం స్టార్ట్ చేసినామంటే మాట్లాడడం ఉండదు అట్లా. అందుకని ఇక ఫస్ట్ అయితే గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం, ఇక ఆహుతి సమర్పణ, ఆదిత్య హృదయం పారాయణ, వీటితోటి మన అగ్నిహోత్రం సంపూర్ణమవుతుంది. మరి అరుణానందగిరి. ఇక మన అగ్నిహోత్రం అయిన తర్వాత పాలు పెట్టిన. ఇక ఇప్పుడైతే మళ్ళీ ఇక ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ అంటే ఉప్మా, పోహ ఏదో ఒకటి చేసుకోవాలి. సరే చేద్దాం ఏదో ఒకటి. ఇక ఉప్మా చేస్తున్నా. ఇక టీ కూడా పెట్టి ఉంచిన. ఇదైతే కొత్త ఫ్లేవర్ భలే ఉన్నది, చక్కెర గోల్డెన్లే. ఇలాచి, తర్వాత ఇంకా అతి మధురం, జింజర్, తులసి, ఇక బ్రహ్మి, ఇవన్నిటితోటి భలే టేస్ట్ ఉన్నది. కమ్మటి ఫ్లేవర్ వస్తుంది ఆ మసిలిన కొద్దీ భలే అనిపించింది. మొత్తానికి మనం బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగి ఇక ఒక ఫంక్షన్ ఉంది, మరి చూద్దాం, వీలైతే వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. బాగా రెడీ అయిపోయింది ఉప్మా. ఇప్పుడే మన బ్రేక్ఫాస్ట్ అయింది. అయిన తర్వాత ఇక్కడ ఈరోజు అయితే నేను ముంబై రవ్వతోటే మళ్ళీ వడియాలు పెడుతున్నా. ఇక్కడైతే జీలకర్ర వేసిన, జీలకర్ర ఇంకా లోపల కూడా వేసిన, మళ్ళీ మీకు కనబడాలని పైన వేసిన. అయితే జీలకర్ర వేసి పెట్టుకోవచ్చు, ఓం వేసి పెట్టుకోవచ్చు, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. రకరకాలుగా అక్కడొకటి అక్కడొకటే రావాలి, ఎక్కువ రావద్దు. తర్వాత ఇక్కడ వాటర్ బాయిల్ చేసి పెట్టిన, బాయిల్కి పెట్టిన వాటర్ను ఇక అవి వేడి కాగానే మసిలిన తర్వాత ఇది రవ్వ వేద్దాం. ఈ రవ్వను పొడి రవ్వను కూడా వేసి కలపాలి. కాకపోతే ఉండగట్టకుంటుంటే మంచిది అనుకున్నప్పుడు ఫస్టే కలిపి ఉంచితే ఈజీగా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది అంతే.
ఇది చల్లారిన తర్వాత పెట్టుడు ఉంటుంది కాబట్టి ఒక గంట టైం తీసుకుంటుంది చల్లారడానికి. అందుకని మళ్ళీ ఇక సండే అయినా మండే అయినా 24 అవర్సే, కాకపోతే మనకు ఈరోజు సండే కదా అని అనిపిస్తుంది. ఇక ఉప్పు కూడా వాటర్లోనే వేయచ్చు, మీరు ఇంట్లోనే వేయచ్చు. నేను ఇప్పుడు ఇది కలుపుతున్నా కాబట్టి ఇంట్లోనే వేస్తున్నా. నాకు ఈజీగా లేచడానికి ఉంటుంది ఈజీగా. మనం పెట్టిన వడియాలు ఎట్లున్నాయో చూపిస్తారండి. ఇంకా రోజు కొన్ని రోజు కొన్ని పెడితే ఇట్లా అవుతాయి. ఇవి ఈ డ్రై అయినవి మొత్తం కలిసి ఒక్కటే గ్లాసు రవ్వ, ఒక చిన్న టీ గ్లాస్ రవ్వతోటి మొన్న పెట్టిన కదా అది. మళ్ళీ నేను ఇవి పెట్టిన. ఇప్పుడు ఇవన్నీ కూడా వేరే దాంట్లో వేరే కవర్లు వేసి కొత్త అన్నీ దీని మీద పెట్టేద్దాం. అట్లా రోజు కొన్ని పెడతా ఉంటే మనకు వారం రోజుల వరకు ఇవన్నీ జమ అవుతాయి. ఒకటే రోజు ఎక్కువ ఒక 4 కిలోలు 2 కిలోలు పెట్టాలంటే మనకు అలసిపోయినట్టు అవుతుంది. ఈజీ ప్రాసెస్ వెతుక్కోవాలి. మళ్ళీ ఆరడానికి కూడా మనకు ప్లేస్ ఉండాలి, ఆరబెట్టడానికి ప్లేస్ ఉండాలి. ఇక కోతులు మనకు రెగ్యులర్గా వస్తున్నాయి కాబట్టి బయట అయితే ఆరబెట్టలేం. అది చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, పైన ఒకటి ఉన్నది. నైవేద్యం తినే పిట్టలు రెండు. ఇవి జనరల్గా రెండు వస్తాయి, ఇప్పుడు వచ్చిన రెండే వస్తాయి. లోపల అది గూడు ఎక్కడ పెడుతుంది మరి గడ్డి ఇట్లా.
గడ్డి తీసుకుపోతాను. ఎంత అలర్ట్గా ఉంటాయంటే అవి.
మన కాళ్ళు చేతులు అన్నీ ఉండగానే గింత కథలే చూడు. అది నోరుతోటి గడ్డి పట్టుకొని ఎంత అక్కడొకటి అక్కడొకటి జమ చేసుకొని 10 గల్లా పట్టుకున్నది చూసినావా?
చిన్న పెడుతుంది.
అదే చిన్న చిన్న గడ్డి పూసలు అన్నీ ఒక్క దగ్గరికి ఎట్లా జమ చేసింది సృష్టి.
ఇప్పుడు ఒక ఆమె జామకాయ కావాలని తెంపుకుపోయింది.
ఆమె తెలుసు తెలుసు, ఆమె వచ్చినప్పుడు వాళ్ళు తెంపుకుంటుంది.
ఇక్కడ ఒకటి పైన ఉంది ఒకటి.
అదే నేను అనుకున్న ఆమెనేనా అయింది జామకాయ తెంపుకుంటా అన్న టైం అనుకున్న ఆమెనే. వడియాలు పెడదాం మరి. ఇప్పుడైతే వంట చేసుకుందాం రండి మరి. నాన్ వెజ్ వండుకోకున్నా కానీ ఒక్కోసారి నాన్ వెజ్ ఫ్లేవర్ లాగా తినాలి అని అనిపిస్తే మనకు ఈరోజు నాన్ వెజ్ తినం, కాకపోతే ఆ స్టైల్లో వంట చేయాలన్నప్పుడు ఇగో ఈ మెథడ్ ఫాలో కావాలి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసిన తర్వాత స్పైసెస్ వేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకునేటి, రెగ్యులర్గా వేసుకునేటివి అన్నీ వేసుకోవచ్చు. కాకపోతే ఇక స్పైసెస్ వేసినప్పుడు ఈ కర్రీ టేస్ట్ వేరే వస్తుంది. ఇక్కడ చూడండి, మనం ముందుగా స్పైసెస్ అన్నీ వేసుకోవచ్చు, ఆలు అన్నీ వేసుకోవచ్చు, కానీ స్పైసెస్ వేస్తే తొందరగా పైకి చిల్లుతాయి. ఇక చూడండి, 2 బేలీఫ్ వేసుకున్నాం. ఈ దాల్చిన చెక్క, ఇది బగారా పువ్వు అంటారు. తర్వాత 4 లవంగాలు, ఇలాచీ 2 ఇవ్వాలి, ఓ 2 ఇలాచీలు కూడా వేసుకోవాలి. సాజీరా లేదు అందులో, ఏం వేసిన 2 ఇలాచీలు వేసుకుందాం. ఇంకా ఏం చేయొద్దు, ఎక్కువసేపు ఈ ఎండాకాలం వంట చేసేటప్పుడు ఎక్కువసేపు ఉండుడు అస్సలు నచ్చది. ఇక అట్లాంటప్పుడు మనకు ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం ఏదో అశ్రద్ధతోటి చేసినాం అన్నట్టు ఏం కాదు, సూపర్ ఉంటుంది. ఇక అంతే, ఇక టైం ఇద్దాం, ఫ్రై అవుతూ ఉంటుంది. వచ్చిందా? ఏ అందులో సాజీరే సరే అంటే ఒక 2-3 నిమిషాలు దీన్ని మామూలుగా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇక ఇక్కడ నిల్చున్న అంతే, ఏం చేయొద్దు. మంట మీడియం ఉంది, బాగా హై కాకుండా మామూలుగా మీడియం పెట్టుకున్న చాలు. ఒకవేళ ఇది మందం గిన్నె అయితే ఫుల్ పెట్టుకునే ఏం కాదు, కాకపోతే కలపాలి. ఇక్కడ చూసినట్టయితే అక్కడ ఒకటి అక్కడ పొటాటో మంచిగా ఫ్రై అయినట్టు అవుతుంది. ఇంత చాలు, సరిపోతుంది. ఇక సింపుల్గా మనం ఇంకా వేరే మెథడ్ చేసుకోవాలంటే పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకొని ఒక్కొక్కటి రెడ్ కలర్ అయ్యేటట్టు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు, ఇష్టం. ఇక ఇప్పుడు దీనిలో ఇవన్నీ వేసేద్దాం. ఉల్లిగడ్డ, ఇంత వాయిస్ చేస్తున్నా మనం దాన్ని కనిపెట్టలేకుంటున్నాం చూడండి, చిట్టి పిట్ట. ఇప్పుడైతే మళ్ళీ ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వడానికి వెళ్ళినాం. ఇక అక్కడ ఎట్లాగో ఒక 2 గంటలు అటు గడుస్తుంది, గంట లేని గంట 2 గంటలు అవుతుంది. అయిన తర్వాత అక్కడ లంచ్ చేసిన తర్వాత అట్నుండటే ఇక హైదరాబాద్ వెళ్దామని ప్లాను. ఇక ఎప్పుడైతే అందరం ఒకరికొకరం వాళ్ళకు కట్నాలు పెట్టి ఇక ఆశీర్వదించి మరి కిందికి వెళ్ళి మళ్ళీ లంచ్ చేయాలి. లంచ్ చేసిన తర్వాత ఇక సిటీకి వెళ్ళిన తర్వాత చూపించడానికి ప్రయత్నం చేస్తా, మధ్యలో ఏదన్నా ఉంటే చూపిస్తా. అట్లా ఈరోజైతే తమ్ముడు, మరదలు, చిక్కు, నేను ఇక వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తా.
ఇక దారిలో చిక్కు నేను అన్నీ మనకు యూట్యూబ్లో అప్పుడప్పుడు క్వశ్చన్స్ ఆన్సర్స్ వస్తాయి కదా, ABCDలు పెట్టేటి, ఇక అట్లాంటివన్నీ ఆన్సర్ చేసుకుంటూ పోతున్నాం. ఇక మొత్తానికి ఇక దారంతా ఏదో ఒక ముచ్చట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ చిన్న అబ్బాయిని కలవడానికి వెళ్తున్నాం. తర్వాత పిల్లలు వీళ్ళు సిద్ధు, ఆరుష్ వాళ్ళు కూడా హాస్టల్ ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళి అన్నీ వెళ్ళి ఎక్కడైనా వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తాయి. ఇక చూడండి బిల్డింగ్లు అయితే చాలా ఫ్లోర్లు కట్టుకుంటుండ్రు. ఇప్పుడు మన సిటీలో లాస్ట్ 50 ఫ్లోర్స్ కావచ్చు, మరి చాలా హైట్ అనిపిస్తున్నాయి చూడండి. మళ్ళీ దగ్గరికి వెళ్ళి చూస్తే అన్నీ సిమెంట్ ఇటుకలతోటే కట్టిండ్రు. అయితే స్టాండర్డ్ ఉంటాయా ఉండయా అనేది ఇంకెవ్వరు ఆలోచిస్తలేరు. చూడండి వీటిని చూసినప్పుడు అట్లా అనిపిస్తుంది, ఎంత అగ్గిపెట్టెల్లాగా ఉన్నాయి. ఇక లోపలికి పోయి చూస్తే మంచిగానే ఉంటుంది కావచ్చు. ఇక ఓపెన్గా మనం ఇండివిజువల్ ఇళ్ళల్లో ఉన్నప్పుడు ఇట్లాంటివి ఎక్కువ నచ్చాయి. కాకపోతే ఇక జాబ్ పర్పస్లా ఉండే వాళ్ళకు కొందరికి ఇల్లు మెయింటైన్ చేసుడు కష్టం అయితే అట్లాంటి వాళ్ళకి ఇవే బెటర్. మొత్తానికి రకరకాల ముచ్చట్లతోటి మరి మన ప్రయాణం అయితే కొనసాగుతుంది.
బాగుంది, మంచిగా ఉంది.
సంధ్య సంధ్య దా చిక్కు కనబడుతున్నావా? సరే వచ్చినాము లేదా గంట అయింది అంతే, మళ్ళీ వెళ్తున్నాం.
మళ్ళీ ప్రయాణం మొదలైంది. ఇక్కడైతే 40 ఫ్లోర్స్ అని రాసి ఉంది. ఇక అంత హైట్ మీద ఉంటే ఎట్లా ఉంటుందని ఆలోచించుతున్నాం. ఇక అన్ని ముచ్చట్లు వాటి కోసమే మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఇక ట్రాఫిక్ ఫుల్గా ఉండే టైంలో మనం వెళ్ళినాం. ఇక 7 కంటే సిటీలో ఎంత ట్రాఫిక్ ఉంటుందో అందరికీ తెలిసిందే. సరే ఇక మెల్లగా మరి వచ్చేసరికి అయితే రాత్రి 11:30 అయింది. ఇక మధ్యలో ఒక దగ్గర ఆగి మరి నైట్లో డిన్నర్ చేసిన. ఇక ఇప్పుడు మళ్ళీ మన ప్రయాణం కొనసాగుతుంది. మరి ఈరోజు అయితే రేపు ఒక మంచి విడితోటి మళ్ళీ వెళ్దాం. అప్పటివరకు బాయ్.